అందరికీ నమస్కారం. Nishanth Sharma గారు నమస్కారం అండి.
మహాదేవ.
మీరు ఇంతకుముందు మాతో మాట్లాడుతూ శ్రీశైలం దగ్గర సున్నిపెంట అని ఒక ఊరుంది, ఆ ఒకరోజు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్కంద షష్ఠి అని అంటుంటారు కదా, ఆ రోజు ఒక ప్రత్యేకంగా కార్యక్రమం చేస్తాను అని చెప్పారు. అప్పుడు మాకు చెప్పిన వివరాలు ఓకే, ప్రేక్షకులు కూడా ఆ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ వివరాలు వెల్లడిస్తారండి.
సంతోషంగా తల్లి. వాస్తవానికి ఏంటి అని అంటే ప్రస్తుత నడుస్తున్న సమాజంలో చాలామందికి కాలసర్పదోషము, సర్పదోషము, కుజదోషాల వంటి వాళ్ళు చాలామంది ఉంటున్నారు.
అవును,
మేము ఏం చేస్తామంటే వాస్తవానికి నేను నాతో పాటు వేద పాఠశాలలో చదువుకున్న నా మిత్రులము అందరం కూడా కలిసి సున్నిపెంటలో స్వయంభూ క్షేత్రమైనటువంటి ఆలయం ఉన్నది.
సున్నిపెంటలో ఉందా?
సున్నిపెంటలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్వయంభూ ఆలయం అన్నట్టు అక్కడ.
ఓకే.
అక్కడ ఏంటి అని అంటే ప్రతి సంవత్సరము మేమందరము కలిసి చాలా అద్భుతంగా అమోఘంగా స్వామివారికి కళ్యాణముతో సహా ఆచరిస్తాము అక్కడ.
ఓకే, కళ్యాణం
అది కూడా ఎవరెవరికి ఈ కాలసర్పదోషము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కావడానికి రావడానికి, కాలసర్పదోష నివారణ కావడానికి ముఖ్యంగా ఏంటి అని అంటే సంతానము లేని వారికి సంతానమయ్యే విధముగా, సంతానము లేని వారికి సంతానమయ్యే విధంగా, వివాహం కాని వారికి వివాహమయ్యేటట్టుగా. రెండవది వచ్చేసేసి ఏంటంటే ఎంతోమంది ఆర్థిక సమస్యల్లో ఈ కాలసర్పదోషం వల్ల కూడా ఆర్థిక సమస్యలు వచ్చిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఉద్యోగాలు రాక ఇలా ఎన్నో కష్టాలు పడుతూ ఉండేవారికి మేము అక్కడికి అడ్రస్ ఇచ్చేసి సున్నిపెంట దగ్గరికి తీసుకొని వచ్చేది. ఈ సంవత్సరం మనకి ఏంటి అని అంటే నవంబరు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీన మనకు ఇరవై ఆరో తేదీకి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, ఇరవై ఆరో తేదీ.
ఇరవై ఆరో తేదీ వస్తుంది సుబ్రహ్మణ్య.
ముందు రోజు ఏంటంటే స్వామివార్లకు ఉత్సవ విగ్రహానికి మూల విరాటికి అభిషేకం అనేది జరుగుతుంది తల్లి. అభిషేకమైన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర సహిత మన్యు మన్యును రుద్రహవనాలు అనేటువంటిది జరుగుతాయి ఇక్కడ.
ఓ, దాని ప్రత్యేకత గురు
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కాలసర్పదోష నివారణ చేయడానికి. రుద్రుడు అంటే ఖచ్చితంగా ఈశ్వరుడి యొక్క హవనం లేనిది ఏ హవనం కూడా పనిచేయదు. అందులో ముఖ్యంగా శ్రీ మహావిష్ణుమూర్తి, బ్రహ్మ, ఈశ్వరుడు ముగ్గురు కూడా వస్తారు. తర్వాత మన్యు అంటే హనుమంతుల వారి యొక్క హవనం కూడా ఆచరిస్తారు.
ఓకే,
మన్యు అంటే హనుమంతుడు. ఈ మూడు హవనాలు కూడా ఆచరింపి సాయంకాలంలో కూడా స్వామివారికి అర్చన పూజాధికాలు కూడా గావించి తెల్లారిన తర్వాత స్వామివారి యొక్క మళ్ళీ మూల విరాటికి అభిషేకాలు గావించి స్వామివారి కళ్యాణ మహోత్సవం సాయంకాలంలో చేపిస్తాము. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం. ఈ కళ్యాణం ఎలా అంటే అంగరంగ వైభవంగా జరుగుద్ది తల్లి. మీకు కావాలంటే పూర్వము గత మేము చేస్తున్న ఎన్ని సంవత్సరాల ఫోటోలు ఉన్నాయి అన్ని సంవత్సరాల ఫొటోసు వీడియోస్తో సహా మీకు ఇస్తాను, చూడండి తర్వాత.
తప్పకుండా తప్పకుండా ఇవ్వండి.
విన్నారా?
హ్మ్.
అసలు ఎలా అంటే అందరం కలిసి ఏకధాటిగా ఒక సుమారు అంటే మొదలుగా మేము ఏం చేసామంటే కేవలం మా మిత్రులమందరం కలిసి ఆచరించేది. తర్వాత మమ్మల్ని చూసి ఎంతోమంది బ్రాహ్మణులు కూడా వచ్చి అక్కడ కూర్చొని మాకు సహకరిస్తూ ఉండేటువంటి వారు పూజలకు.
ఆ! ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇట్లా?
గత పదిహేను సంవత్సరాలుగా నడుస్తుంది తల్లి, పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓకే.
కాబట్టి ఈ సంతాన విషయంలో సంతాన బాధలు ఉండేవారికి, వివాహ దోషం ఎవరికైతే ఉందో వివాహ దోషాలు నివారణ కావడానికి, ముఖ్యంగా ఆర్థిక సమస్యల్లో నుంచి బయటపడడానికి చేసేటువంటి మహాయాగము తల్లి. కాబట్టి
అంటే కాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే సర్పదోషం ఉన్నవారు ఎక్కువగా ఆచరిస్తారు.
అసలు ఈ సర్పదోషం ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎందుకు ఈ పూజలు ఆచరించాలంటే తల్లి, వల్లి దేవసేన వీళ్ళిద్దరు ఎవరు?
ఈ సర్పదోషం ఆ!
సర్పజాతి యొక్క కుమార్తెలు, మహానాగరాజు గారి యొక్క కుమార్తెలు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీరిని వివాహం ఆడినందుకు సర్పజాతి వారు ఎప్పుడైతే సుబ్రహ్మణ్యానికి అభిషేకాధికాలు ఎవరైతే ఆచరిస్తారో వారికి సర్పదోష నివారణ అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి యొక్క వరాన్ని ఇచ్చారు.
ఓకే. సో, అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి
అందుకోసమే మీరు చూడండి, స్వామివారి యొక్క ఫోటోలో కానివ్వండి, దేంట్లోనన్నా చూడండి, స్వామివారి దగ్గర ఎక్కువగా నల్ల త్రాచులు నివసిస్తూ ఉంటాయి.
అవును. అవునవును. కొన్ని ఫోటోల్లో ప్రత్యేకంగా ఉంటుంది.
సుబ్రహ్మణ్య కొన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అమోఘమైనటువంటి మహాశక్తివంతుడు. పైగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు.
హ్మ్.
స్కంద స్కంద షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సనత్కుమార రూపంలో ఉన్నప్పుడు స్కంద అని కూడా పిలిచేటువంటి వారు.
కంద. హ్మ్. అవును. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం వెనక
స్కంద అనేటువంటి మహర్షి కూడా ఉండేటువంటి వాడు.
అవును. అవును.
పూర్వంలో ఏంటి అని అంటే ఈ కాలసర్పదోషం ఉండేవాళ్ళు. తర్వాత ఇంకొంతమంది పిల్లలు ఉన్నారు.
హ్మ్.
పిల్లలు ఏంటి చదువు పరంగా కానివ్వండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంత అక్కడి వరకు కూడా అవసరం లేదు. మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయనుకోండి తల్లి, సమస్యల్లో ఇదే స్వామివారిది ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రము అని దొరుకుతుంది మీకు.
హ్మ్.
మామూలుగా నెట్లో కొట్టినా కూడా వస్తుంది.
హ్మ్.
ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే మీకున్న సమస్యను మూడు నెలల పాటుగా ప్రతిరోజు ముప్పై మూడు సార్లు చదవండి.
హ్మ్.
ఎలా ఉంటే స్కంద మహర్షి చెప్తున్నాడు ఈ విషయంలో. స్కంద ఉవాచ, స్కందుడు చెప్తున్నాడు ఏమని?
హ్మ్.
స్కంద ఉవాచ యోగీశ్వరో మహాసేన కార్తికేయోగ్నినందన స్కందః కుమార సేనాని స్వామి శంకర సంభవ గాంగేయస్తామ్రచూడాశ్చ బ్రహ్మచారి శిఖిధ్వజః తారకాధి రమాపుత్రః క్రౌంచారీధ్య షడాసనః శబ్దబ్రహ్మ సముద్రాశ్చ సింధుః సారస్వతో గుహః సనత్కుమారో భగవాన్ భోగమోక్ష ఫలప్రదః శరజన్మ గుణాధీశః పూర్వజో ముక్తిమార్గకృతు సర్వాగమ ప్రణేతా చ వాంఛితార్థ ప్రదర్శనః అష్టావింశతి నామాని. ఇవి ఇరవై ఎనిమిది నామాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఇరవై ఎనిమిది నామాలు.
హ్మ్.
అష్టావింశతి నామాని మదియానితి యః పఠేత్. మన చేతిలో అది ఉన్నది కదా అని పుస్తకాన్ని చూసుకుంటూ స్కంద ఉవాచాన్ని గట్టిగా చదవడం కాదు, అది నోటికి వచ్చేంత వరకు ఎవరితోనన్నా చెప్పించుకున్న తర్వాత, లేకపోతే అది విని విని విన్న తర్వాత ఎలాగో నోటికి వచ్చేస్తుంటుంది, అప్పుడు అది మనసులో చదువుకోవాలి.
ఓకే.
మదియా నితియః పఠేత్, ఎక్కువగా చదువుకుంటా ఎంత వీలైతే అంత చదువుకుంటూ పొమ్మన్నారు.
హ్మ్.
యః పఠేత్ ప్రత్యూషం శ్రద్ధయాయుక్తో, ప్రతిరోజు ఒక భక్తి శ్రద్ధలతో దాన్ని గనక నీవు చదివితే ప్రత్యూషం శ్రద్ధయాయుక్తో ముక్తో వాంఛస్పతిర్భవేత్. ముక్తి లాంటి మార్గానికి కూడా మనకు వచ్చే అవకాశము మనకుంటుంది.
ఓకే.
ముక్తో వాంఛస్పతిర్భవేత్ మహామంత్రమయా నీటి మమ నామానుకీర్తనం.
హ్మ్. అంటే దాని అర్థం ఒకసారి.
ప్రత్యూషం శ్రద్ధయాయుక్తో ముక్తో వాంఛస్పతిర్భవేత్ మహామంత్రమయా నీటి మమ నామానుకీర్తనం. ఎన్ని మంత్రాలైన మహామంత్ర, ఎన్ని మంత్రాలైన మహామంత్రమయా నీటి, నువ్వు ఎన్ని మంత్రాలను కూడా నిత్యంగా ఉచ్చరిస్తూ ఉన్నా మమ నామానుకీర్తనం, నా నామాన్ని నువ్వు ఎప్పుడైతే స్మరిస్తూ ఉంటావో మమ నామానుకీర్తనం మహాప్రజ్ఞమవాప్నోతి నాతృకార్యం విచారణం.
హ్మ్. హుహు.
నువ్వు ఎంత ప్రజ్ఞావంతుడవైనా, ఎంత తేజస్సు కావాలి అనుకున్నా, ఏది కావాలనుకున్నా చింతించవలసినటువంటి అవసరమే లేదు. ఇది చదువు, నువ్వు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు.
అన్- ముక్తినైనా సాధించగలిగే మార్గం అంటే ఇంక మిగతావన్నీ చిన్న విషయాలే అవుతాయి కదా గురువు.
అందుకే ఇందులో మనకు క్లియర్గా ఇచ్చాడు చూడ, అష్టావింశతి నామాని మదియా నితియః పఠేత ప్రత్యూషం శ్రద్ధయా యుక్తో ముక్తో వాంఛస్పతర్భవేత మహామంత్రమయా నీటి మమ నామ అనుకీర్తనం మహాప్రజ్ఞమవాప్నోతి నాతృకార్యం విచారణం.
హ్మ్.
అంత స్పష్టంగా ఇచ్చాడు మనకు. అంటే ఈ స్కందుల వారు తన సహస్తాలతో రచయించినటువంటి మహా గొప్ప శ్లోకం ఏదయ్యా అంటే కేవలము వాస్తవానికి మనందరికీ తెలిసింది ఏంటి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకము లేదా కరావలంబ స్తోత్రం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీషాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీ సనాద మమదేహి కరావలంబం.
ఆ! హ్మ్. హ్మ్. అవును. ఇది అవునవును.
ఇవి చదువుతూ ఉంటాము, అవునా?
హ్మ్.
ఇవ్వనే కాకుండా ఎన్నో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన వాటిలలో అత్యంత గొప్ప అమోఘ శక్తివంతమైంది ఏదయ్యా అంటే కేవలం ఈ యొక్క స్కందుల వారి రచ చేతులతో రచయించినటువంటి ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రము.
హ్మ్. ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రం.
ప్రజ్ఞావర్ధన స్తోత్రము దీన్ని మనం పఠిస్తే తల్లి అమోఘమై ప్రతిరోజు మూడు నెలల పాటుగా ముప్పై మూడు సార్లు ఆచరించండి.
కార్తికేయ స్తోత్రం. ముప్పై మూడు రోజులు అన్నారు కదా! హ్మ్. ముప్పై మూడు సార్లు.
దీన్ని మనం ఎప్పుడైతే ఆచరిస్తామో సకల భోగ భాగ్య ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రులతో కూడా మనం విరధిల్లుతూ ఉంటాము.
ఓహ్!
పూర్వంలో ఏంటంటే తల్లి, పూర్వంలో ఏంటి అని అంటే నేను మా ఊర్లో ఒక శివాలయంలో ప్రధాన అర్చకుడిగా ఉండేటివాడిని.
చాలా మంచి విషయం చెప్పారు. హ్మ్. హ్మ్.
అయితే ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించేటువంటి వాడిని. నేను అందరికీ ఏంటి అంటే ఉచితంగా దీన్ని జిరాక్స్ ఇంత పేపర్లో తయారు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకానికి ఎవరైతే వస్తూ ఉండేటివారో వారికి ఇచ్చేసేది ఆ పేపర్లో.
హ్మ్. హ్మ్.
బాబు దీన్ని ఇన్నిసార్లు చదవాలని దాని మీద ఒక లెక్క ఉంటుంది.
రాసి
వాళ్ళు పూజకు వచ్చినప్పుడల్లా వాళ్ళకి చెప్పేటివాడిని, నేను చెప్తూ ఉంటే వాళ్ళు అన్ అంటూ ఉండేటువంటి వారు.
హ్మ్.
అలా స్వామివారి అభిషేకాలు అవన్నీ గావించిన తర్వాత ఇది వాళ్ళతో నో ఉచ్చరింపజేసేసి పంపించేది. అలా ఒకానొక సందర్భంలో ఒక ఆయన వచ్చిండు, గురువుగారు ఏం చెబుతున్నారు, ఈ మంత్రాల వల్ల అనుకున్నది పోతరా ఏంటండి అని చెప్పేసేసని. అంటే కొంచెం కొంతమంది ఇలా మాట్లాడేవారు ఉంటారు. సరే నాయన, నువ్వు ఇంతవరకు దేవు దేవుణ్ణి నమ్ముతావా అంటే నేను నమ్ముతాను దేవుని, కానీ మంత్రాలకి ఇవన్నీ అవుతాయి అంటే నేను నమ్మను అంటే, సరే నువ్వు మూడు నెలల పాటు గుడికి రాకు, నేను సవాల్ విసురా అతను, మూడు నెలల పాటు దేవాలయానికి రాకు,
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడి దగ్గర ఇంట్లో దీపం వెలిగిస్తావు కదా, ఆ వెలిగిస్తావు గురుగారు, ఈ దీపాన్ని నువ్వు వెలిగించు.
హ్మ్.
వెలిగించిన తర్వాత నీవు ప్రతిరోజు ముప్పై మూడు సార్లు ఈ యొక్క శ్లోకాన్ని నువ్వు చదువు అని అన్నాడు.
హ్మ్.
సరే గురుగారు, నా పరిస్థితి ఏంటి అని అంటే నాకు ఒక మూడున్నర కోట్ల అప్పు ఉంది,
హ్మ్.
అది తీరుతుందా అంటే దృఢంగా మనసులో సంకల్పించుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నమస్కరించుకొని దీన్ని నువ్వు చదువుకో అని చెప్పేసేసాను అన్నాడు.
మూడు నెలలు.
మూడు నెలలు సరిగ్గా రెండు నెలల తొమ్మిది రోజులకు నా దగ్గరికి వచ్చాడు.
ఎలా వచ్చాడో తెలుసా? అదే పేపర్ని మూడు వేల పేపర్లు, ఒక్క పేపర్ని మూడు వేల పేపర్లు చేసి తీసుకొని వచ్చి నాకు ఇచ్చాడు.
ఓహ్!
ఎందుకు నాన్న ఇది నాకు ఇస్తున్నావు అని అన్నా. మీరు చెప్పినట్టే నేను చేశాను స్వామి, అసలు ఆ డబ్బులు నేను ఎలా తీర్చాలో నాకు అర్థం కావట్లేదు, ఎన్నో చేస్తూ ఉన్నాను, కానీ ఈ శ్లోకం ద్వారా నాకు మార్గం దొరికి దాని డబ్బులు నేను కట్టేసేసుకున్నాను స్వామి అని చెప్పేసేసని ఆ మూడు వేల పేపర్లు నాకు ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో ఉండే అక్క పిల్లలకు, అక్కలకు, బావలకు, చెల్లెలకు, పిన్నులకు, ఆ కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పటికీ అదే పేపర్ ఆయన ఇచ్చేస్తూ ఉన్నాడు. ఇది చదువుకో, నీ సమస్య నెరవేరుతుంది అని మొహమాటం లేకుండా చెప్పుకుంటా ఇచ్చాడు అతను.
ఓహ్!
మీరు కావాలంటే ఈసారి వచ్చినప్పుడు ఆయనతో కూడా మాట్లాడిస్తా.
ఎవరికైతే ఇబ్బందుందో దైవాన్ని ఆరాధించే వాళ్ళు నాకు ఒక మార్గం దొరకదా అని ఎదురు చూసే వాళ్ళకి ఇది అక్షయ పాత్రనే చెప్పాలి.
అక్షయ పాత్ర లాంటిది.
నాకు నాకు అనిపించింది అక్షయ పాత్ర లాంటిది.
అవును తల్లి, నిజంగా.
ఎందుకంటే మీరు ఇందాక చెప్తున్నప్పుడు మోక్షమే మా మోక్షానికి మార్గం దొరకడం కోసం ఎన్ని ఎంతమంది ఏమేమి ప్రయత్నాలు చేస్తున్నారనేది తెలుసుకుంటున్నాం, చూస్తున్నాం. కానీ తక్కువ వ్యవధిలో, తక్కువ వ్యవధి సమయంలో ముప్పై మూడు సార్లు అంటే వాళ్ళు సమయం స్పెండ్ చేయాలి. కానీ ఎన్నో చేసే కంటే తను స్వ మనసులో మనసుకు మించిన దైవం ఇంకొకటి ఉండదు, మనస్సాక్షి అని మనం చెప్తాం. అలాంటి దాన్ని అలా చెప్పారంటే నిజంగా అదొకటి ఉంది అని తెలుసుకోవడమే భాగ్యంగా అనిపించింది.
ఇలా అందుకోసమే ఏంటంటే తల్లి, మేము ప్రతి సంవత్సరము ఇలా అందరం కలిసి ఎంతో మందికి, అంటే కాకపోతే ధనము తీసుకుంటున్నాము, భోజనాల సహితంగా మాదే తల్లి.
ఉమ్, ఉమ్. ఎంతమంది వరకు వస్తారండి అక్కడికి?
సుమారు వస్తారు తల్లి ఒక రెండు మూడు వేల వరకు వస్తూనే ఉంటారు జనాలు.
ఓ మూడు వేల వరకు వస్తారు.
మూడు వేల మంది వరకు వస్తారు. విన్నారా?
ఓ సో ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి సదుపాయం.
ఎంతమంది వచ్చినా మీకు ఇంకో విషయం చెప్పమంటారా? వాస్తవానికి అందరూ మీరు వస్తే ఏం చేస్తారు? కళ్యాణంలో కూర్చో, ఇప్పుడు కళ్యాణంలో నువ్వు కూర్చోవడానికి వచ్చావు తల్లి, మీకేం చేస్తారు?
ఉమ్.
మిమ్మల్ని బయట కూర్చోబెడతారు.
ఉమ్.
కూర్చోబెట్టేసి అంతే, మేము చేసే కళ్యాణం మీరు చూడాలి, అవునా?
ఉమ్. ఉమ్.
కానీ మేము అలా చెయ్యము.
ఉమ్.
స్వామివారి యొక్క పాదాలు చిన్న చిన్నవి ఇత్తడి దొరుకుతాయి కదా తల్లి, ఇత్తడివి కానీ రాగివి కానీ అందరికీ తలా ఒక్క సెట్ ఇచ్చేస్తాము.
ఉమ్. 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 ఓ
తలా ఒక్క సెట్ ఇచ్చి పసుపు, కుంకుమ, గంధము అన్ని రకాలుగా వాళ్ళకు ఉండేటట్టుగా ఒక సెట్టు మీ ముందు పెడతాము.
ఉమ్.
మీ ముందు పెట్టిన తర్వాత మీరు చే మొత్తం పూజాధికాలు కళ్యాణం, ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉంటే ఇక్కడే జరిగేది మీరు అక్కడ మీ పాద అక్కడ ఉండే పాదాలకు చేస్తారు.
సేమ్ ప్రాసెస్ మీరు స్వామివారికి చేస్తుంటే వీళ్ళు ఇక్కడ పాదాలు స్వామివారి పాదాలకి చేస్తుండ్రు.
పాదాలకు పాదాలకు చేస్తూ ఉంటారు.
ఓకే.
అంటే నీ సహస్తాలతో స్వామివారి కళ్యాణాన్ని నీవే ఆచరిస్తున్నావు.
స్వహస్తాలతో చేస్తున్నారు.
అక్కడ చేపించేది మేమైనా నీ సహస్తములతో నువ్వు ఎప్పుడైతే దాన్ని ఆచరిస్తూ ఉన్నావో దానివల్ల.
ఉమ్.
కాకపోతే ఒక్కసారి వచ్చినా నాది అయిపోయింది అని చెప్పేసి అసలు ఎప్పుడు అనుకోకూడదు తల్లి.
ఉమ్.
మూడు సార్లు అనుకుంటావా, ఐదు సార్లు అనుకుంటావా అనుకొని నువ్వు అన్నిసార్లు రా, సంవత్సరానికి ఒక్కసారి చొప్పున
ఓకే. ఒక మూడు నాలుగు మూడు మూడు కానీ ఐదు కానీ సంవత్సరాలు అనుకొని మాత్రమే ఈ కార్యక్రమంలో ఓకే.
రా. వస్తే మొదటి రెండు సంవత్సరాలలో మీరు అనుకున్న కోరిక తద్దీయంగా నెరవేరుతుంది. నెరవేరిన తర్వాత కూడా మీరు ఒక ఎన్ని సంవత్సరాలు అనుకుంటే అన్ని సంవత్సరాలు నీ వాగకుండా వచ్చి చేసుకో. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము నీకు, నీ కుటుంబానికి, నీ వంశానికి, ప్రతి ఒక్కరికి ఎల్లవేళలుగా అండగా ఉండి సంరక్షిస్తూ ఉంటాడు తల్లి.
తనకే అద్భుతమైన కార్యక్రమం. ఎప్పటి నుంచో మీరు అక్కడ స్వయంభూగా వెలిసిన స్వామి అవడం కూడా ప్రత్యేకత. ఎందుకంటే మనకి ఎన్ని ఆలయాలు ఉన్నా స్వయంభూగా స్వామి వెలిసారు అంటే ఆయన ఇష్టపడి అక్కడ ఉన్న ఉండాలనుకుని ఉండటం కదా. సో అది చాలా ప్రత్యేకం. సున్నిపెంట శ్రీశైలంలో జరుగుతుంది ఈ కార్యక్రమం.
అవును తల్లి, శ్రీశైలం దగ్గర సున్నిపెంట
అంటే ఇప్పుడు అక్టోబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీ ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీన కళ్యాణం ఇంతమంది వచ్చి చేసుకోవడానికి ఎవరికైనా అవకాశం ఉంటుంది.
ఇరవై ఐదు ఇరవై ఆరు కళ్యాణ మహోత్సవం అవకాశం ఉంటుంది.
ఓకే. సో మిమ్మల్ని కాంటాక్ట్ అయితే సరిపోతుంది, మీరు ఇన్ఫర్మేషన్.
సరిపోతుంది తల్లి.
ఓకే, ధన్యవాదాలు గురువు గారు, చాలా మంచి విషయం చెప్పారు.
మహాదేవ.
సో సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని మనం వింటాం, పూజా కార్యక్రమం చేసుకోవాలనుకుంటాం. కానీ ప్రత్యేకంగా స్వయంభూగా వెలిసిన ఒక ఆలయం దగ్గర అందరూ కలిసి ఒక ఒక పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంతమంది కలిసినప్పుడు శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది అనేది మాత్రం వాస్తవం. సో అలా మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా శ్రీశైలం దగ్గర ఉన్న సున్నిపెంటకి ఆ ప్రత్యేకంగా స్వయంభూగా వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి మీరు తప్పకుండా ఒక్కసారైనా వెళ్ళి వీక్షించరండి. అనుకుని ఇన్నిసార్లు వెళ్ళాలని కూడా మీరు అనుకుంటే అనుకున్న ప్రతి కార్యం నెరవేరుతుందని చెప్తున్నారు. అందులో భాగస్వాములు ఇప్పటికే ప్రతిఫలం పొందిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా మీరు మాట్లాడవచ్చు ఎప్పటి నుంచి వస్తున్నారనే విషయాలు. ధన్యవాదాలు. Thank you.